ప్రతి మహిళ యువ పారిశ్రామికవేత్తగా ఎదగాలి అని అప్పుడే సమాజం ప్రగతి వైపు పరుగులు తీస్తుంది అని విశాఖ పార్లమెంట్ సభ్యుడు ఎం.శ్రీభరత్ అన్నారు. విశాఖ జిల్లా గాజువాక ఆటోనగర్ గ్రీన్ సిటీ సమావేశ మందిరంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ క్యాంప్ను ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీభరత్ మాట్లాడుతూ మహిళలు స్వయం శక్తితో ఆర్థికంగా ఎదగాలని ఆ దిశగా ప్రయత్నాలు చేయాలి అని సూచించారు. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుని భావితరాలకు స్ఫూర్తిగా నిలవాలి అని ఆకాంక్షించారు. మహిళలు ఆర్థికంగా రాణించేందుకు కావాల్సిన సహకారాన్ని ప్రభుత్వాలు అందించేందుకు సిద్ధమవుతున్నాయని చెప్పారు. రుణాలు మంజూరు విషయంలో యూనియన్ బ్యాంక్ తీసుకుంటున్న చొరవ అభినందనీయమని కొనియాడారు. బ్యాంక్ చీఫ్ జనరల్ మేనేజర్ బిజు వాసుదేవన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు బ్యాంక్ నుండి ప్రోత్సాహం అందిస్తున్నామన్నారు. ఇటీవల కాలంలో విశాఖలో నారీ శక్తి బ్రాంచ్ను ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ జనరల్ మేనేజర్లు శాలిని మీనన్, వి ఆదిశేషులు, రీజనల్ హెడ్ are Narasimha Kumar తదితరులు పాల్గొన్నారు.
Very proud and happy to be in front of you. And my compliments to the team here in Visakhapatnam to reach out to such a large number of clients in the short period and extend our financial support to them. I am sure that my team will be presenting many of the benefits of or, or will be highlighting the M S M E schemes which the bank is offering, and also will be handing over so many sanctions during this day. One or two points which I would like to highlight apart from the schemes which they will be presenting is, I have been attending such events or the outreach programs for the last three, four years. Every occasion I will be coming across some success stories.
రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు అతి పెద్ద కంపెనీలు, ఎక్కువ డబ్బులు ఉన్న కోటీశ్వరులు టాప్ హండ్రెడ్ లేకపోతే టాప్ థౌజండ్ లిస్ట్ మీరు తీస్తే ఎక్కువగా దానికి చెందిన వాళ్ళు ఫార్వర్డ్ కాస్ట్కి చెందిన వాళ్ళే ఉంటారు. Ninety five percent వెనకబడిన కులాల నుంచి, ఎస్సీస్ నుంచి, ఎస్టీస్ నుంచి, మైనారిటీస్ నుంచి వెయ్యి మంది టాప్ కోటీశ్వరులను చూస్తే ఐదు శాతం కూడా ఉండరు. ఎందుకు ఉండరు? మీరందరూ ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఎప్పుడైతే మీరు విలువలు సరిగ్గా పాటిస్తారో, కష్టపడి పనిచేస్తారో, తెలివి ఉంటుందో, ఈ సమాజం కుళ్ళిపోయింది, కుళ్ళిపోయిన సమాజంలో ఎట్లా ముందుకెళ్ళాలో కొంత నేర్చుకుంటారో అప్పుడే మీరు పైకి రాగలుగుతారు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలతో మీరు కానీ, మీరంటే మీ ప్రాంతంలో ఉండేవాళ్ళు కానీ సుఖంగా ఉంటే ఎప్పటికీ వాళ్ళు అట్లా బానిసలుగా మిగిలిపోతారు. ఇవాళ మీరు ఒక ముందడుగు వేశారు, అది లక్ష రూపాయలు అప్పు అవనివ్వండి, కోటి రూపాయలు అప్పు అవనివ్వండి, ఏదో ఒక అడుగు వేశారు. What next?
ఇట్లాగే ఉండాలా, లేకపోతే మీరు కూడా ఎదగాల? ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మా ఇంట్లో నేను సరిగ్గా చేయలేదనుకోండి, నాకు ఎవరు వత్తాసు పలికేవాళ్ళు, సంజాయిషి చెప్పేవాళ్ళు లేరు. నేను తప్పు చేస్తే నాకు ఫస్ట్ మా ఇంట్లో మా అమ్మ నాన్న తిడతారు, దాని తర్వాత ఆ తాత, ఇద్దరు తాతలు తిడతారు, నన్ను సపోర్ట్ చేయరు. నేను ఎగ్జామ్లో ఫెయిల్.